హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో తోటకూరతోని ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. తోటకూర ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా వేరే కర్రీ ఏం అక్కర్లేదు. చాలా చాలా హెల్దీ అండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందైతే తోటకూరను తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా స్టెయినర్లోకి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల అందులో నుంచి వాటర్ అన్నీ వెళ్ళిపోతాయండి. తోటకూరకి తడి లేకుండా ఉంటుంది. ఆ తోటకూరను మొత్తం ఇలా చిన్నగా తరుక్కోండి. తరుక్కున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీకు సరిపడినంత వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను నేనైతే. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని పోపుని ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఆవాలు చిటపటలాడినప్పుడు ఒక నాలుగైదు ఎండుమిర్చిలను ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఎండుమిర్చి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకొని ఫ్రై చేయండి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఉల్లి మిశ్రమం అంతా ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్ పేస్ట్ అంతా మంచిగా ఫ్రై కావాలి. ఆనియన్స్ నుంచి పచ్చి వాసన అంతా వెళ్ళాలండి. అలా వెళ్తేనే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ కావాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న తోటకూరనంతా ఇందులోకి కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఏం డిస్టర్బ్ చేయకుండా అలానే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గరకు వస్తుంది తోటకూర అంతా. ఇప్పుడు దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక one teaspoon salt, half teaspoon పసుపు వేసి ఒకసారి అంతా ఫ్రై చేసుకోండి. చూడండి, తోటకూర నుంచి ఇలా వాటర్ రిలీజ్ కావాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక four to five minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ కర్రీలో నుంచి వాటర్ ఊరుతున్నాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి కర్రీ అంతా దగ్గరికి రావాలండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒకసారి స్పూన్తో అంతా మ్యాష్ చేసుకోండి. మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ కలిపితే సరిపోతుంది. అంతేనండి, తోటకూర ఉల్లికారం రెడీ. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా నచ్చుతుందండి మీకు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.